హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఓకే అండి, ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. హెల్తీ రెసిపీ అండి. స్నాక్స్ టైంలో ఈవినింగ్ స్నాక్స్, టీ టైం కానీ పిల్లలకి స్నాక్స్ కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్ తీసుకుని అందులో అయితే పచ్చిమిర్చి వేసానండి. ఒక ఎనిమిది పచ్చిమిర్చి వేసాను. అలాగే కొంచెం అల్లం వేసాను. అల్లం తర్వాత వెల్లుల్లి వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసి మనం మెత్తగా పేస్ట్ లాగైతే గ్రైండ్ చేసేసుకోవాలండి మొత్తము. కానీ ఇలా పచ్చిమిర్చి వేయడం వేసి చేయడం వల్ల టేస్ట్ అనేది అద్దరిపోతాయండి. నిప్పట్లు అనేది చాలా బాగుంటాయి. చూడండి, ఇలా పేస్ట్ అయితే చేసేసుకున్నాను మొత్తం. ఈ పేస్ట్ అయితే పక్కన పెట్టేశానండి. ఇప్పుడు వచ్చేసి నేను బియ్యం పిండి తీసుకున్నానండి. ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి అండి. బియ్యంని బాగా వాష్ చేసి కడిగి ఆరబెట్టి గ్రైండ్ జిన్ను పట్టించుకొచ్చి పెట్టుకున్నానండి. నేను వచ్చేసి కిలో బియ్యం పిండి తీసుకున్నానండి. కిలో బియ్యం పిండికి కానీ ఒక కప్పు నిండా పచ్చిశనగపప్పు నానబెట్టి వేసానండి ఒక హాఫ్ అన్ అవర్. అలాగే ఒక కప్పు దాకా అయితే పెసరపప్పు కూడా నానబెట్టి వేసానండి ఒక హాఫ్ అన్ అవర్. అలాగే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే టూ టేబుల్ స్పూన్ అయితే నువ్వులు వేసానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అండి. చిన్న చిన్న కట్ చేసి వేసేసుకోవాలండి. కరివేపాకు మాత్రం మెయిన్ అండి. పిల్లలు ఎలాగ తినరు, ఇలా వేసామంటే కన్నా చాలా బాగా తింటారండి. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఈ పేస్ట్ వేయడం వల్ల నిప్పట్లు అనేది టేస్ట్ అదిరిపోతుందండి. ఒకసారి ఈ పేస్ట్ వేసే చేయండి, నిప్పట్లు సూపర్గా ఉంటాయి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిర్చిలు వేసాం కదా, చూసి అనేది యాడ్ చేసుకోవాలండి. అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఒకసారి మనకు బియ్యం పిండికి పట్టేలాగా పప్పులు వేసాం కదా, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ వేసాం కదా, వేసేసి బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కాంచిన నూనె వేసానండి. నేను వచ్చేసి మీ ఇష్టం, డాల్డా ఉంటే డాల్డా వేయచ్చు, లేకపోతే కానీ నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి అయితే కరిగించి నూనె వేసేసి వేడి చేసి నూనె వేసానండి. వేసి బాగా కలుపుకోవాలండి జాగ్రత్తగా అండి. వేడి వేడి ఆయిల్ వేసాం కదా, అందుకనేసి జాగ్రత్తగా కలుపుకోవాలండి మన పిండిని అనేది. చూడండి, పిండి అయితే బాగా ఇలా ముద్దలాగా రావాలండి. ఆయిల్ వేసి పిసకడం వల్ల మనకు ముద్దలాగా అనేది రావాలి. చూడండి, ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వస్తాయండి నిప్పట్లు. కరకరలాడుతూ మనకి చాలా బాగా వస్తాయి నిప్పట్లు అనేది. ఇప్పుడు వచ్చేసి గోరువెచ్చని వాటర్ అండి. నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. గోరువెచ్చని వాటర్తో వేసి పిండి అనేది బాగా మనకు పూరి పిండిలాగా కలుపుకోవాలండి. వేడి నీళ్ళు వేసాం కదా, కొంచెం జాగ్రత్తగా పిండి అనేది బాగా కలుపుకోవాలండి మనము. ఇలా నీళ్ళు వేస్తూ నీళ్ళు చిలకరించుకుంటూ తగినంత పిండి అనేది బాగా చపాతి ముద్దలాగైతే రెడీ చేసుకోవాలండి. మరీ గట్టిగా లేకుండా మరీ సా లూజ్గా లేకుండా కానీ ఒక మా ఇలాగైతే మొత్తం పిండిని అనేది కలుపుకోవాలండి మనము. మనం ఏదైనా సాల్ట్ కానీ తగ్గిందంటే కానీ ఈ టైంలో సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి నేను వేసిన సాల్ట్. ఇలా వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే అలాగే వదిలేసానండి. పిండి అంత పిసికిన తర్వాత మూత మూసి పక్కన పెట్టేశాను. పిండి అయితే సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒకసారి బాగా పిసుకోవాలండి. కొద్దిగా చేతికి తడి చేసుకొని వాటర్ అనేది పిండి బాగా ముద్దలాగా పిసికేసుకోవాలండి. ఇప్పుడైతే ఈ నేను వచ్చేసి సగం తీసి పక్కన పెట్టేసుకొని మనకు ఏ సైజు నిప్పట్లు కావాలో ఆ సైజు అయితే ఉండల్లాగా చేసేసుకోవాలండి. నేను సగం పిండి తీసి పక్కన పెట్టేశానండి. మనం పిండి ఆరనివ్వద్దండి. ఆరనిచ్చామంటే కూడా మనకు క్రాక్స్ వస్తాయండి. అందుకనేసి ఇలా ఏ సైజు కావాలంటే నిప్పట్లకి ఆ సైజు పిండి అనేది తీసేసుకోవాలండి. ఒక్కరైనా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ ఈజీ స్నాక్స్ అండి. నేనైతే బాబు కోసం ప్రిపేర్ చేస్తున్నాను. బాబు చెన్నైకి వెళ్తున్నాను కదా, వాడు అడిగాడు అనేసి నిప్పట్లు అయితే బాబు కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసి మనకు ఒక వన్ మంత్ దాకైనా స్టోర్ చేసుకోవచ్చండి, అంత బాగుంటాయి. పిల్లలకి ఇలా చేసి ఇచ్చామంటే కనుక చాలా బాగా తింటారండి స్నాక్స్. కొద్దిగా చేతికి ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇలా అన్ని ముద్దలు అయితే పక్కన చేసి పెట్టేశానండి. ఇప్పుడు ఒక కవర్, ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికి కూడా ఆయిల్ అప్లై చేశానండి లైట్గా. ఏ ఈజీగా చేయొచ్చండి. ఇలా పూరి ప్రెషర్ ఉందంటే మన దగ్గర ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది నిప్పట్ల మిషన్ కదా. నేనైతే గుండు పెట్టేసి కింద కవర్ పైన కవర్ వేసేసి ఒక్కసారి అలా ప్రెస్ చేసామంటే అయిపోయానండి. నిప్పట్లు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. అస్సలు నిప్పటి పైన మనం వేసినా కానీ పప్పులు కానీ అలాగే కరివేపాకు, జీలకర్ర, నువ్వులు అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి చూడండి. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవచ్చండి మనము. ఒక ఇరవై దాకా కూడా రెడీ చేసి పెట్టేసి ఈ లోపు అయితే ఆయిల్ డీప్ ఫ్రై పెట్టేసానండి. అన్నీ ఒత్తేలోపు ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. హీట్ అయిపోయిన తర్వాత మనం ఒకదాని ఒకటి వేసేసి అన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇది వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టు తొందరగా మాడుతుంది, మనకి నిప్పట్లు అనేది క్రిస్పీగా రావండి. ఇలా ఒకదాని ఇంకొకటి అయితే బాగా కాల్చుకోవాలండి, మాడకుండా కాల్చుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటాయి నిప్పట్లు కూడా. చూడండి, ఇలా ఫ్రై అయితే కనుక మనకి సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ బయటకు తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతాయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి స్నాక్స్ టైం అయితే. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ తినొచ్చండి. చూడండి, ఇలా తీసిన తర్వాత అన్నీ అయితే ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నానండి మొత్తం నిప్పట్లన్నిటినీ. ఇలా మిగతా వాటిని కూడా సేమ్ ఒత్తి పెట్టుకోవడము, ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడం అండి. ఒక్కరైనా ఈజీగా చేసేసుకోవచ్చండి మనము. అన్ని ఆయిల్లో వేసేసాను. ఇలా డీప్ ఫ్రై అయితే మొత్తం చేసేసానండి. చాలా రకాలుగా చేయొచ్చండి నిప్పట్లు, ఒకే రకంగానే కాదు, ఎన్ని రకాలుగైనా చేసేసుకోవచ్చు. నిప్పట్లు అనేది మనం చేసేదాన్ని బట్టి టేస్ట్ అనేది మారుతుంది నిప్పట్లు అనేది. ఇలా పచ్చికారం వేసి చేయండి, సూపర్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి వేసేసి ఇంకా కావాలంటే కనుక కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చండి ఇందులోనే.
చూడండి, నిప్పట్లు కూడా అన్నీ ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలండి. ఒక చోట మాడి ఒక చోట మాడకుండా అలా ఉండకుండా ఈవెన్గా నిప్పట్లు అయితే ఇలా కాల్చేసుకోవాలి మొత్తము. అంతేనండి, టేస్ట్ టేస్ట్ నిప్పట్లు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. ఎన్ని నిప్పట్లు, కేజీ బియ్యం పిండికి వచ్చేసి నాకు వంద పైన నిప్పట్లు అయ్యాయండి. సింపుల్ అండ్ ఈజీగా నిప్పట్లు అయితే రెడీ అయిపోయినాయండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా బాగా క్రిస్పీగా క్రంచీగా ఉన్నాయండి. చూడండి, మనకి ఎక్కడే కానీ ఆయిల్ అనేది కూడా ఎక్కువ పీల్చుకోవండి. మనం వేసిన పప్పులు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి నిప్పట్ల పైన. అవి తినేటప్పుడు టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. చూడండి, అసలు ఆయిల్ అనేది లేదండి. చాలా అంటే చాలా బాగుంటాయండి నిప్పట్లు. తప్పకుండా ఇలా వేసి మసాలాలు వేసి ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కరకరలాడుతూ చాలా సూపర్ టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీకు వీడియో నచ్చితే కానీ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరియు మీకోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.